ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించకూడదని నెల్లూరు కలెక్టరేట్ లో ధర్నా చేస్తున్నారు. ఈ సందర్భంగా CITU వాళ్ళు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి మీ ప్రధానమైన డిమాండ్?
తెలుగుదేశం ప్రభుత్వం అయ్యి అధికారంలోకి వచ్చి 2 నెలలు ఇంకా పూర్తి కాల. ఇప్పటికే అది కార్మికుల మీద తన నిర్బంధాన్ని ఉపయోగిస్తూ ఉంది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాలో వాళ్ళందరినీ కూడా తొలగించేస్తున్నాం, మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని మేము పెట్టుకుంటున్నాం అనేటువంటి చెప్తా ఉన్నారు. కేవలం ఫీల్డ్ అసిస్టెంట్లే కాదు, వివోఏలు, పొదుపు వివోఏలు ఉంటారు, వాళ్ళని కూడా తొలగించేస్తున్నాం, మా వాళ్ళు పెట్టుకుంటున్నాం. అంగన్వాడీ వాళ్ళని తొలగిస్తున్నాం, స్కీమ్ వర్కర్లు ఆశాలను తొలగిస్తున్నాం, మధ్యాహ్న భోజన కార్మికులు తొలగించి మా అధికార పార్టీని వాళ్ళని మేము పెట్టుకుంటాం అంటున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి వీళ్ళని అక్రమంగా ఏ విధంగా తొలగిస్తారనేటువంటిది మేము అడిగేటువంటిది. దీనిపైగా ఒక్కొక్క పోస్ట్ని అమ్ముకుంటున్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ గ్రామాల్లో నాయకులు. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అయితే 2 లక్షల రూపాయలు, వివోఏ పోస్ట్ అయితే 1,00,000 రూపాయలు, అదేవిధంగా అంగన్వాడీ ఇవన్నీ కానీ తొలగించి కానీ పెట్టుకుంటే 5-6 లక్షల రూపాయలు. చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం, ఆయన పాదయాత్రల సందర్భంగా నేను అధికారంలోకి వస్తే అందరికీ ఉపాధి చూపిస్తాను, ఉద్యోగాలు ఇస్తాను. అంటే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న ఉద్యోగాలను కూడా బీకేసి మీ నాయకులను పెట్టుకునేదైనా నువ్వు చూపించే ఉపాధి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి అక్రమంగా తొలగిస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లని, అదేవిధంగా వివోఏల్ని, అంగన్వాడీ ఆశాలని మీరు అక్రమంగా అన్యాయంగా తొలగిస్తే CITU ఆధ్వర్యంలో మేము ఆందోళన నిర్వహిస్తాం, ఆందోళన బాట పడతాం, తెలుగుదేశం జిల్లా కార్యాలయాన్ని ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా నిర్వహించవలసిందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. టీవీవి ప్రసాద్, CITU Nellore జిల్లా అధ్యక్షులు.
లెటర్ ఇవ్వలేదు సార్.
ఇచ్చామమ్మా అనేక సార్లు. మొన్న గ్రీవెన్స్ డేలో కూడా కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చాం, ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించొద్దని చెప్పి. కలెక్టర్ గారు, పీడీ గారు కూడా చెప్పారు, ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించబాకండి, ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళనే యథావిధిగా కొనసాగించండి అని చెప్పారు. కానీ గ్రామాల్లో లోకల్గా ఉన్నటువంటి నాయకులు మాత్రం వాళ్ళకి అనుయాయకులకి వాళ్ళకి మాత్రం లాగిన్ ఉండే వాళ్ళకి లాగిన్లు ఎవరికి చెప్పకుండా లాగిన్లు ఇచ్చేసి పన్ను మాత్రం పెట్టేస్తున్నారు.
సో అనుకూలంగా ఉండే వాళ్ళనే పెట్టుకుంటారు. ఇచ్చేసారా?
కొంతమందికి ఇచ్చేస్తున్నారు, లాగిన్లు ఇచ్చేస్తున్నారు, మెమోలు ఇస్తున్నారు, బెదిరిస్తున్నారు, మీరు రాజీనామాలు చేయాలని చెప్పి వాళ్ళ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకుని వస్తున్నారు. దీనికి నిరసనగా మేము ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
చెప్పండి, ఆశా అంగన్వాడీ కార్యకర్తల్ని ఇప్పటికే తొలగిస్తున్నారని వింటున్నాము. సో ఎందుకని ఇలాంటి చర్యలు జరుగుతాయి?
ఎందుకని చెప్పాలంటే ఏమని చెప్పాలి మేడం, ఈరోజు వర్కర్స్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే నిద్రలేస్తే
అంటే మీరేమైనా వైసీపీకి సపోర్ట్ చేయడం జరిగిందా, లేకపోతే ఎందుకు ఇలా జరిగింది?
అసలు ఆ మాట ఎట్లా అంటున్నారు అనేది మాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఈ రోజు ఏ కుటుంబంలో ఏ జెండా లేకుండా ఉంది అది తెలిసిందే కదా. ఈ రోజు మీరు ఇంత అత్యధిక మెజారిటీతో వచ్చారంటే అందరు ఎన్నుకుంటేనేగా వచ్చారు. మరి వర్కర్స్ తో వాళ్ళ కుటుంబాలతోటి రాజకీయాలతోటి ముడిపెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా.
మేము ఒకటే చెప్తున్నాం, యూనియన్ గా, CITU union గా మేము అడుగుతుంది ఒకటే, ఏ వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో ఏ రాజకీయం ఉన్నా కార్మికుల కడుపు కొట్టొద్దని మాత్రమే మేము అడుగుతున్నాం.
అన్నా ఎక్కడన్నా?
ఇది మీకు ఆల్రెడీ ముందు పనిచేసేటప్పుడు తెలీదా? తెలుసు కదా. మరి అలాంటప్పుడు ఈ రోజే ప్రత్యేకంగా ఎందుకు వస్తుంది ఈ దరిద్రం అంతా? గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసిందని ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చేసిందని ఆ ప్రభుత్వం చేసుకుంటూ వస్తూ ఉంటే వర్కర్స్ ఎక్కడికి వెళ్ళాలా? ఈ రోజు వాళ్ళ కుటుంబాలు వీధులు పాలవాల్సిన బాధ్యత అవసరం ఏముందండి చెప్పండి? మీరు కొత్తగా అవకాశాలు కల్పించాలంటే ఇంకొక కుటుంబానికి ఉపాధి కల్పించండి. అట్లా కాకుండా నేను నీకున్న ఉద్యోగం తీసేసి నా మనిషికి ఇస్తానంటే మేము మీ వాళ్ళమే కదా. మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు ప్రజాస్వామ్యంలో మేము ఒకరంగా ఉన్నాం కదా. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒకటే విన్నపం చేసుకుంటా ఉన్నాం. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు, వివోఏలు, వివోఏలు వీళ్ళందరూ కూడా చిరుద్యోగులు. ఎంత చిరుద్యోగులు అంటే మధ్యాహ్నం భోజనం వాళ్ళు వాళ్ళ కుటుంబాల్లో ఆహారం వండుకున్నా వండుకోకపోయినా పిల్లలకి సొంత ఖర్చులేసి వండి పెడుతూ ఉంటే ఆ 3000 రూపాయల వేతనానికి కూడా కడుపు కొడుతున్నారంటే ఎంత దౌర్భాగ్యం అండి ఇది. కాబట్టి ఇది కరెక్ట్ కాదండి. మేము ప్రభుత్వానికి దయతో విన్నవించుకోండి. ఈ రోజు ఉండేటువంటి నాయకులు, సర్పంచ్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మా వినతిని వింటున్నారు, నవ్వుతున్నారు, చూద్దామమ్మా చేద్దామమ్మా ఇబ్బంది లేదులేమ్మా అని చెప్తున్నారు. కానీ కింది స్థాయికి వచ్చేసరికి మేము చేయాల్సిందే చేస్తున్నామని మొండి పట్టు పెట్టున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో గండిపాలెంలో ఆశా వర్కరు అమ్మాయికి ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళ భర్త వాలంటరీగా ఉన్నాడని చెప్పి బంధుత్వమే సర్పంచ్ గా ఉండేటువంటి వాళ్ళ చిన్నాన్న కొడుకే ఆయన మొండితనంతో ఆ వర్కర్ని తీసేసి ఈ రోజు కోర్టులో ఉంది. అవసరమా? అధికారులు వర్కర్స్ వీధులు పాలవడం అవసరమా? ఎందుకు ఒక మాటతో మాట్లాడుకుంటే పోతుంది కదా. ఏదన్నా పనిలో తప్పు చేస్తుంటే చెంపదెబ్బ కొట్టండి, తప్పు లేదు, కానీ కడుపు కొట్టడం ఏందండి? కాబట్టి ఇదంతా కూడా గత ప్రభుత్వం చేసిన పొరపాట్లు ఈ ప్రభుత్వంలో చేసుకుంటూ ఉంటే ఇలాగే తీర్పులు అనేటివి ఈ 5 ఏళ్ల తర్వాత భరిస్తారు, వర్కర్స్ భరిస్తారు, కుటుంబాలు భరిస్తాయి. కానీ 5 ఏళ్ల తర్వాత అనేది వాళ్ళకి ఒక అవకాశం వస్తుంది కదా. కాబట్టి అలాంటి అవకాశం ఇవ్వకుండా ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వానికి భిన్నంగా చేయండి. ఏదన్నా పొరపాట్లు ఉంటే మందలించండి, సరిదిద్దండి, మెరుగైన సేవలు అందించేదానికి ఇంకొంచెం ప్రోత్సహించండి. మేము స్వాగతిస్తున్నాం. మిమ్మల్ని స్వాగతించి ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని 164 సీట్లు గెలిపించుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరు బిక్కు బిక్కుమంటూ వీధులు పాలవడం అనేది దయచేసి దీన్ని గమనించి ప్రతి నాయకులు కూడా ఎవరికి ఎవరు మేము శత్రువులం కాదు, మేమందరం ఒకటే, ఒక గ్రామంలో ఉండేవాళ్ళం, వాళ్ళు మేమందరం ఒకటే. కాబట్టి అందరినీ కలుపుకొని, అన్ని సంఘాలని కలుపుకొని ఏదన్నా ఉంటే మాట్లాడండి. ఆ మండల పరిధిలో మాట్లాడి అవి సాల్వ్ చేసుకుంటే పోతది. కానీ ఇట్లాగా మన జిల్లాలు దాటి రాష్ట్రాలు దాటి సమస్యలు ప్రభుత్వాన్ని కించపరిచేలాగా ఉండకూడదని మా విజ్ఞప్తి అండి.
మేము కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం సార్ మేడం ఈ సమస్యని.
తప్పకుండా మేడం, thank you.
ఇదండి దళిత, గిరిజన, బలహీన వర్గాలకు చెందిన కార్మికులను వాళ్ళు వాళ్ళ ఉద్యోగాల నుంచి తీసేయొద్దు అని CITU DEMAND చేస్తుంది. చూస్తూనే ఉండండి మన HN9. మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.